వరంగల్ జిల్లా సంగెం మండలం బిక్కోజీ నాయక్ తండా గ్రామంలో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు దెబ్బతిన్న రోడ్లను పరకాల ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గ్రామ ప్రజలు, ఐటీడీఏ సంబంధిత అధికారులతో కలిసి దెబ్బతిన్న రోడ్లను పరిశీలించారు. ప్రజలకు ఇబ్బందులు కలగకుండా అవసరమైన చర్యలు తీసుకోవాలని, రోడ్డు మరమ్మతు పనులను వెంటనే చేపట్టాలని అధికారులను ఆదేశించారు.
వాళ్ళు ఏదైతే చేస్తారో చెప్తారు, చూపిస్తా.
బిల్ ఈ రోడ్ చెయ్యి, బిల్లు ఇప్పించే బాధ్యత నేను
ఇంతకుముందు నేను చేయించిన.
కాదు, చెడగొట్టినావు.
చెడగొట్టలేదు సార్ నేను.
మరి ఇవాళ ఈ సమస్య ఎందుకు ఉత్పన్నమైంది?
వీళ్ళంతా సార్, చిన్న రిక్వెస్ట్, వీళ్ళంతా కావాలని ఏదో వంశీపైన బురద చల్లాలా అని విషయం తప్ప సార్, చిన్న రిక్వెస్ట్ విషయం తప్ప నేను దగ్గరుండి సార్ అందరు రిక్వెస్ట్ చేసిన.
ఈ సమస్య ఇప్పుడు అదంతా వదిలిపెట్టిగా
వీళ్ళు చెప్తున్నారు కదా సార్, ఇప్పుడు వంశీ వల్లనే తప్పైంది అంటున్నారు కదా సార్.
ఇప్పుడు జరగవలసింది సార్ చెప్పింది.
మీరు ఎవరు లేచారు కదా సార్, వాళ్ళు చనిపోతామంటే వాళ్ళని రిక్వెస్ట్ చేసి నేను ఈ మూలల మేము మందు తాగి చనిపోతామంటే లేదమ్మా నేను ఉన్నా, నేను నా ధైర్యం చేసినాం సార్.
అంతే కదా, అంతే కదా.
అది నా ధైర్యం చేయించాం ఆ రాజారావుని సార్.
ఇప్పుడు చెయ్యి అంటున్నా.
చేస్తాను సార్, రోడ్ కంపల్సరీ కంప్లీట్ చేస్తాను సార్.
ఏ గారు, ఈ గారు
సార్ సార్ వింటున్నా
మీ ఇద్దరు బాధ్యత ఈ రోడ్ కంప్లీట్ చేసి ఈ రోడ్ బిల్లు ఇప్పించే బాధ్యత నాది.
అది క్యాన్సిల్ చేసి
అర్థమైంది? మీరు బాగా ఇద్దరు బాధ్యత ఏమంటారు అయ్యారు.
ఏదో ఒకటి తీసుకోకపోతే బాధ్యత మరి కాదు కదా సార్, పని పని కావాలి,
ఇప్పుడు అది క్యాన్సిల్ అంటే వాడికి ఈజీగా క్యాన్సిల్ చేసుకుంటాడు. క్యాన్సిల్ అయిన తర్వాత మళ్ళీ టెండర్ అయ్యి మళ్ళీ వచ్చే వరకు మళ్ళీ వర్షాకాలం వస్తుంది, కంప్లీట్ చేస్తాం.
టైం లేదు.